ఖసిగి మండల పరిధి భద్రా బొమ్మలాపురం నుండి తుమికనూరు గ్రామం వరకు ప్రధాన రోడ్డు పరిస్థితి గత కొన్ని సంవత్సరాల నుండి ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారింది బుధవారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కురిసిన వర్షానికి సాతనూరు గ్రామం వద్ద ఉన్న వంకలో ప్రధాన రోడ్డు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయింది ఆర్టీసీ బస్సు స్కూల్ బస్సు ఇతర వాహనాలు రాకపోకలకు పూర్తిగా ఇబ్బందికరంగా మారింది గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట వేసిన రోడ్డు ఇది అప్పటి నుండి బరవత్తులు చేయిస్తూ వస్తున్నారు కానీ కొత్త రోడ్డు వేయలేదు అదే విధంగా సాతనూరు ఆగసనూరు గ్రామంలో ప్రధాన రోడ్డు మురికి కాలువలుగా మారింది భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు గ్రామంలో రైల్వేజ్ ఏర్పాటు చేసి ప్రధాన రోడ్డుకి సీసీ రోడ్లుగా వేయాల్సిందిగా ప్రయాణికులు కోరుతున్నారు అదేవిధంగా తక్షణమే ఆర్ఎంబి రోడ్డు వేసి ప్రమాదాల నుండి ప్రయాణికులను కాపాడాలని కొంతమంది యువకులు ఆవేదన వ్యక్తం చేశారు ప్రమాదకరంగా ఉంది దారి మాత్రం ఇక్కడ ఏ వెహికల్ రావాలన్నా భయం వేస్తుంది కానీ ఇక్కడ మట్టి రోడ్లో వెళ్ళి బస్సు వెళ్ళింది చూడండి ఇక్కడ ఏ రోడ్ అయినా మనకు తుంగభద్ర నుంచి మినిమంగా బమ్లాపురం కందుకూరు దగ్గర బమ్లాపురం వరకు వంకలు సమస్య చాలా ఉంది కానీ మనకు ఈ సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి రోడ్డు లేదు ఐదు సంవత్సరాల నుంచి రోడ్డు లేదు సార్ ఎందుకంటే మన ప్రభుత్వం ఇప్పుడు కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసి మండలం సాత్నూరు గ్రామం దగ్గర వంకలో వర్షం వచ్చినప్పుడు ఇదల్లా కొట్టుకోపోయింది మనకు వెహికల్స్ రావాలంటే ఏదైనా నైట్ పూట కానీ నీళ్ళు అని ఏ ఏ ఊరులని మన ఊరు కాకుండా సాత్నూరు రోజులు కాకుండా అగుసన్నూరు రోజులు కాకుండా ఎక్కడైనా బొమ్లాపురం నుంచి మనకు తుంగభద్ర వరకు ఇదే పరిస్థితే ఉంది ఐదు సంవత్సరాల నుంచి కావున మనకు రోడ్డు లేదు ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా నైట్ పూట ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకో ఇలా వెళ్ళాలని నీళ్ళు అని వెళ్ళొచ్చు కానీ ఇక్కడ గుంతులు కానీ ఇట్లా గుంతులు ఏవో కొట్టుకోబోయినవి దండి ఉన్నాయి ఇక్కడ మనకు అక్సనూరు గ్రామంలో కావచ్చు ముందు తుంగెన్నూరులో కావచ్చు ఇక్కడ సాతనూరులో ఇక్కడ సాతనూరులో రోడ్ అసలు ఏం బాగలేదు ఒక రాత్రి రెండు గంటల నుంచి ఏమి వెహికల్స్ అన్నీ ఇక్కడే నింబడినాయి ఉదయం వెహికల్స్ నింబడేసి అసలు రిటర్న్ అయినాయి ఇక్కడ ఏవి రావడం లేదు ఇక్కడ ఇక్కడ ఇంత పెద్ద గుంత పడింది కానీ ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మనమేమో తెలుసు మనకి మన పక్కన ఊరు వాళ్ళకి తెలుసు ఇక్కడ ఎందుకంటే వేరే వాళ్ళు ఏ ఊరైనా రావచ్చు ఫలానా ఊరు రావచ్చు అప్పుడు ఏమవుతుందంటే నిల్లు ఉండని పోయే దారిలో కొట్టుకోబోతే ఎవరి